హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel member migration on marriage grounds. So భార్య భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి Merge అవ్వడానికి సంబంధించి ప్రస్తుతము గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ మరియు సెక్రటరీ యొక్క లాగిన్లకైతే, సో ఎన్బిఎం లాగిన్లకైతే ఆప్షన్స్ అనేటివి ఓపెన్ అయి ఉన్నాయన్నమాట. సో భార్య భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి Merge అవ్వచ్చు. సో ఇక్కడ భర్త ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటారు, భార్య యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటారు అనమాట. సో ఇక్కడ ప్రభుత్వం అందించేటువంటి ప్రభుత్వ పథకాలు అనేటివి ఖచ్చితంగా ఇద్దరికి రావాలనుకుంటే ఖచ్చితంగా భార్య భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి అయితే వచ్చేయాలి. సో దీనికి సంబంధించి ప్రజెంట్ ఆప్షన్స్ అనేవి రిలీజ్ చేసింది కాబట్టి అప్లికేషన్ అనేది చేసుకోండి. అప్లికేషన్ అనేది ఎలా చేయాలి ఏంటి అనేది నేను మీకు ఇప్పుడు వివరంగా అయితే చూపిస్తాను. అప్లికేషన్ ఫామ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో మీరు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలానే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నింటినీ కూడా మీకు వివరంగా తెలియజేస్తూ ఉంటాను. అప్లికేషన్ ఫామ్ అయితే మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూస్తున్నారు. ఈ అప్లికేషన్ ఫామ్తో పాటు ఇవ్వాల్సినటువంటి డాక్యుమెంట్స్ గురించి కూడా చెప్తాను. సో వివరంగా అయితే తెలుసుకోండి. ముందుగా అప్లికేషన్ గురించి అయితే చూద్దాము. ఇక్కడ అప్లికేషన్ కనుక చూసుకున్నట్లయితే application form for member migration on marriage grounds. ఎవరైతే వివాహం వల్ల ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నుంచి ఇంకొక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి మార్పు Merge చేయడానికి సంబంధించి అప్లికేషన్ అన్నమాట. ఇక్కడ గమనిక ఒకసారి పరిశీలించినట్లయితే వివాహం జరిగిన స్త్రీ మరియు పురుషుడు ఇప్పటి వరకు వేరు వేరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్న ఎడల ఇద్దరినీ కలిపి ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కలుపుటకు ఈ దరఖాస్తు ఫామ్ ఉపయోగపడుతుందని చెప్తున్నారు. ఈ సర్వీస్ అప్లై చేయుటకు స్త్రీ పురుషులు ఇరువురు సచివాలయంకి వచ్చి బయోమెట్రిక్ వేయాల్సి ఉంటుంది. బయోమెట్రిక్ కూడా ఎక్కడ వేయాలంటే భార్య భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి వస్తుంది కాబట్టి భర్త యొక్క సచివాలయంలో, అంటే భర్త గ్రామం లేదా ఏ పట్టణ పరిధిలో ఉంటారో ఆ దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క సచివాలయంకి అయితే వెళ్ళి మీరు బయోమెట్రిక్ కూడా వేయాల్సి అయితే ఉంటుందని చెప్తున్నారు. ఇక్కడ మనకు ఫిల్ చేయాల్సినటువంటి డీటెయిల్స్ ఒకసారి చూసుకున్నట్లయితే వివాహం జరిగినప్పుడు పురుషుడి యొక్క వివరాలు, వివాహం జరిగిన స్త్రీ యొక్క వివరాలు అనేటివి అడుగుతున్నారు అనమాట. ముందుగా ఆధార్ నెంబర్లు అయితే ఇక్కడ రాయాలి, భర్తది, భార్యది మరియు పేరు ఆ యొక్క ఆధార్ కార్డులో ఎలా అయితే ఉంటుందో అలానే ఇంగ్లీష్లో అయితే రాయాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్. సో పురుషుడు అంటే ఎవరైతే భర్త ఉంటారో వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా ఇక్కడ భార్య యొక్క డేట్ ఆఫ్ బర్త్, వయస్సు, లింగము ఇవన్నీ కూడా ఇచ్చేసిన తర్వాత మీరు వధువును వాళ్ళ తల్లిదండ్రుల హౌస్ హోల్డ్ మాపింగ్ నుంచి అత్త మామల హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి తరలించాలనుకుంటున్నారా అంటే ఇక్కడ ఎస్ అవునని మీరు పెట్టాలి. ఎందుకంటే భార్యని భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి అయితే మారుస్తున్నారు కాబట్టి.
నెక్స్ట్ చూడండి, వివాహం జరిగినటువంటి తేదీ, వివాహ వేదిక, వివాహ ధృవీకరణ పత్రం అనేది కంపల్సరీగా ఇక్కడ ఉండాలని చెప్తున్నారు. వివాహ ధృవీకరణ పత్రం జారీ చేసినటువంటి తేదీ, అదేవిధంగా వివాహ ధృవీకరణ పత్రం జారీ చేసినటువంటి అధికారి యొక్క హోదా కూడా ఇక్కడ మెన్షన్ చేయాలన్నమాట. మీకు వివాహం సర్టిఫికేట్ అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ కనుక ఉండినట్లయితే సింపుల్గా వీటిని ఫిల్ చేసి వచ్చు అనమాట. సో స్థలము, తేదీ, దరఖాస్తుదారుని సంతకం వచ్చేసి భర్త యొక్క సంతకం అయితే ఇవ్వాలన్నమాట. వీటితో పాటు జతపరచాల్సినటువంటి ఆధార్ కార్డ్ జెరాక్స్లు ఇద్దరివి, భార్యవి భర్తవి ఇద్దరివి కూడా ఇవ్వాలి. అలానే వివాహ ధృవీకరణ పత్రం ఇవ్వాలి, ఏ అప్లికేషన్ ఫామ్ అయితే ఇవ్వాలన్నమాట. అలానే ఇక్కడ వెరిఫికేషన్ ఫామ్ కూడా ఒకటి ఉంటుందన్నమాట. సో ఈ యొక్క మీ యొక్క పంచాయతీలో సచివాలయంలో అయితే ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ గారు వెరిఫికేషన్ ఫామ్ ఒకటి ఇస్తారనమాట. సో ఇక్కడ మీ ఇద్దరి యొక్క ఆధార్ నెంబర్లు, నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క డీటెయిల్స్ అంటే పెళ్లి కొడుకు అంటే ఇక్కడ భర్త భార్య యొక్క వివరాలన్నీ కూడా ఇవ్వాల్సిందిగా అయితే చెప్తున్నారు. సేమ్ ఇవే వెరిఫికేషన్ లో కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. Date of marriage certificate issue ఎప్పుడు ఇచ్చారు, అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ ఏమైనా రీమార్క్స్ ఉంటే ఇక్కడ రాస్తారనమాట. సో రికమెండేషన్ ద్వారా వచ్చిందా లేదా అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేస్తారు. పంచాయతీ సెక్రటరీ స్టాంప్ వేసేసి అయితే సైన్ పెట్టేసి మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అయితే ప్రొసీడింగ్స్ లోకి అయితే తీసుకువెళ్తారనమాట. ఇలా సింపుల్ గా అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేసేసి ఆ భర్త యొక్క భార్య యొక్క ఆధార్ కార్డ్ జెరాక్స్లు కనుక ఇచ్చేసినట్లయితే మీ అప్లికేషన్ ఫామ్ అనేది ముందుకెళ్తుంది. ఒకసారి నేను మీకు ఇక్కడ స్క్రీన్ మీద కూడా చూపిస్తాను ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ కి సంబంధించి మరియు మీకు సంబంధించి అంటే ఇక్కడ హౌస్ హోల్డ్ సంబంధించి మైగ్రేషన్ అవుతుంది అనే దానికి సంబంధించినటువంటి ప్రూఫ్ను కూడా ఒకసారి మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ గమనించవచ్చు, మెర్జింగ్ ఆఫ్ 2 హౌస్ హోల్డ్స్ అని ఉంది. అదేవిధంగా member migration on marriage grounds అని చెప్పి ఉందన్నమాట. సో ఇక్కడ మీరు అప్లికేషన్ ఇచ్చిన వెంటనే కూడా NBM లాగిన్లోకి అయితే వస్తారనమాట అధికారులు, సచివాలయంలో ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ లేదా డిజిటల్ అసిస్టెంట్ గారు. సో వారు మీ వివరాలను, మీ యొక్క అప్లికేషన్ ని చూస్తూ ఇక్కడ అప్లికేషన్ అనేది ప్రొసీడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ప్రూఫ్తో సహా అయితే మీకు చెప్తున్నాను, ఇది నిజమైనటువంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్. సో కాబట్టి భర్త భార్య భర్త యొక్క హౌస్ హోల్డ్ మాపింగ్ లోకి చేంజ్ అవ్వాలనుకుంటే ఇది ఒక మంచి అవకాశము. ఇక్కడ మీరు సపరేట్గా రేషన్ కార్డులో నుంచి స్ప్లిట్ అయిపోయి మీరు కొత్తగా రేషన్ కార్డు పొందినా కూడా హౌస్ హోల్డ్ మాపింగ్లో లేకపోయినట్లయితే మీకు ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అనేటివి రావండి. సో కాబట్టి హౌస్ హోల్డ్ మాపింగ్లో ఒకే దగ్గర ఉండాలి, అదేవిధంగా రేషన్ కార్డులో కూడా ఒకే దగ్గర ఉంటే మీకు ప్రభుత్వ పథకాలు అనేటివి రావడం జరుగుతుంది. సో ఇప్పుడు కొత్తగా ఆప్షన్ ఎందుకు ఇచ్చారంటే ఎందుకని అనమాట. సో మీరు వెంటనే కూడా ఈ యొక్క అవకాశాన్ని యూజ్ చేసుకోండి. వివాహం పూర్తయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివాహమైనటువంటి మహిళ తప్పనిసరిగా కన్నవారి ఇంటి నుంచి అత్తవారింటికి లేదా భర్త ఎందులో హౌస్ హోల్డ్ మాపింగ్లో ఉంటే అందులోకి యాడ్ అవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఈ సర్వీస్నే మనము member migration on marriage grounds అని చెప్పి పిలుస్తున్నాం. సో భవిష్యత్తులో